ఇప్పుడు ఆ బాక్స్ లో ఉన్నాయన్న బాక్సులు పెట్టారా? స్లిప్పులన్నీ కూడా ఆ బాక్స్ లో వేస్తే మీరు వ్యక్తిగతంగా మీరు ఏదైతే చెప్పాలనుకున్నారో అందరికీ మైక్ లీలేమో, అందరూ మాట్లాడేంత టైం ఉండదు కాబట్టి, మనకు కూడా ప్రోగ్రాములు చాలా ఉన్నాయి కాబట్టి మా స్లిప్పుల మీద మీరు రాసేస్తే మీరు ఇవ్వాలనుకున్న సూచనలు సలహాలు ఆ బాక్స్ లో మీరు వేసేస్తే అవన్నీ నా దాకా వస్తాయి. దాంట్లో ఉన్న ఏదైనా మంచి ఏదైనా ముఖ్యమైనటి ఏదైనా ఉండి మనం ఇన్కార్పొరేట్ చేయగలిగినటి అన్ని కూడా చేద్దాం, ఖచ్చితంగా చేద్దాం.
సూచనల పెట్ట ఉంది, రెండు అటు ఇటు ఉన్నాయి, అందులో స్లిప్లు వేయవలసిందిగా కోరుతూ ఉన్నాము. అందరి తరపున అన్నకి thanks చెప్తూ ఈ సమయాన్ని మన కోసం కేటాయించారు. ధన్యవాదాలు.
నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే. చుక్కలు ఎన్ని ఉన్నా మా సూర్యుడివి నువ్వే, దిక్కులు ఎన్ని ఉన్నా మా దిక్కున నిలబడి కలబడి కలబడి నిలిచిన నేతవు భ్రాతవు దూతవు స్వామి నువ్వు. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. గడప గడప నడిచొచ్చే బడుగు, కడుపులను నింపే ముద్ద నువ్వే. బడి గంట వింటూ పరిగెత్తుకొచ్చే నిరుపేద బిడ్డలకు విద్య నువ్వే. కంటి నీరు తుడిచే మా అమ్మ.
నువ్వే. మేలు కొలుపు మా బతుకు మలుపు, రేపటి గెలుపు నువ్వే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. తల్లడిల్లే ప్రతి తల్లి కన్నుల రెప్ప వెనుక పొంగే తపన నీదే జగన్, నీదే జగన్. చెట్టంత కొడుకు తల్లిదండ్రి కొరకు క్షమతో క్షమ కష్టమంత నీదే. నీకు మాకు మధ్యలో దొంగ బ్రోకర్లు లేని పథకాలు తెచ్చే తొలి ముఖ్యమంత్రి నువ్వే జగన్, నువ్వే జగన్, నువ్వే జగన్, నువ్వే జగన్, నువ్వే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఎవడినైనా ఎదురించగలవు సీమాంధ్ర పేద కొరకు, బ్రతుకులను కాల్చుడు ద్రోహులకు సరిపడదు ఎప్పుడు నీకు. నవ్యాంధ్ర కొరకు నవరత్నమాల తెచ్చావు ప్రేమతో, రాజీ లేక పోరాడు నీతో ఉంటాము నమ్ము సామి, సామి. మా నమ్మకం నువ్వే జగన్, నువ్వే జగన్, నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.